తీసుకున్నటువంటి సందర్భంగా వారికి స్వాగతం తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నగరంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం పైన వారు తీసుకోవాల్సిన కార్యక్రమం పైన వారితో చర్చించి ఈ విధంగా అయితే బాగుంటుందని చెప్పేసి వారితో మాట్లాడడం జరిగిందండి.
లోగోలు డ్రా చేయి. ఇటు చూడమంటరా, ఇటు చూడమని ఫేస్
మేయర్ గారితో కూడా మేయర్ గారితో కూడా వారు చర్చించడం జరిగింది. ముఖ్యంగా వారు చెప్పింది కూడా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం కల్పించాలి, వాళ్ళ గౌరవం ఇవ్వాలి.
లైటింగ్.
ఎందుకంటే పబ్లిక్ ఫేస్ కనుక వాళ్ళు ఇచ్చేటువంటి సిఫార్సులు కూడా మీరు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ వారు చెప్పడం జరిగింది. దీంతో పాటు ఎక్కువగా పిల్లలు ఈరోజు సెల్ ఫోన్ కాస్త ఎడిక్ట్ అయిపోతున్నారు కనుక వాళ్ళకి ప్లే గ్రౌండ్స్ ప్లే గ్రౌండ్స్ ఎక్కువ సాధ్యమైనంత వరకు కూడా మనం క్రియేట్ చేయమని చెప్పేసి చెప్తాం. అలాగే ఏజ్డ్ పాపులేషన్ కూడా అవుతుంది, వాళ్ళకి వాకింగ్ ట్రాక్స్ అని చెప్పేసి. అలాగే మన సుందరీకరణ చేయడానికి కోసం మంచి, ఎందుకంటే స్మార్ట్ సిటీ కనుక ఈ దేశంలోనే మంచి పొజిషన్లో ఉండాలి, నెంబర్ వన్ పొజిషన్లో ఉండేటట్టుగా అభివృద్ధి కార్యక్రమం చూసుకోమని చెప్పాము. ఎస్పెషల్లీ గెంటల్ డెవలప్మెంట్ కానీ, అలాగే ల్యాండ్స్ రెగ్యులైజేషన్ కూడా. ఒకవేళ కొన్ని కొన్ని రైల్వే ల్యాండ్స్లో ఆక్యుపై చేసుకున్నారు, రెవెన్యూ ఎండోమెంట్స్ ల్యాండ్లో ఆక్యుపై చేసుకున్నారు, అలాగే డిఫరెంట్ కార్పొరేషన్ ల్యాండ్స్లో ఆక్యుపై చేసుకున్నారు. ఎప్పటి నుంచో వాళ్ళు టైటిల్ లేక నిర్మాణం చేసుకుని ఉన్నారు. వాళ్ళకి ఏ విధంగా మనం రెగ్యులేట్ చేయాలి, ఏ విధంగా మీరు ప్లాన్ అప్రూవల్స్ ఇవ్వాలి, కండిషన్ సబ్జెక్ట్ కండిషన్స్ అన్న దాని మీద కూడా మాట్లాడడం జరిగిందండి. ఓవరాల్గా చెప్పేది ఎవరు అభివృద్ధి అంటే మంచిగా అభివృద్ధి చేసి ప్రజాప్రతినిధులతోని అటు ఎన్జిఓస్తోని సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది.